Hi అండి, welcome back to మన తెలుగు కిచెన్. మనం ఈరోజు హోమ్ మేడ్ హెల్తీ చాట్ ఎలా చేయాలో చూద్దాం. అంటే దీన్ని హెల్తీ చాట్ అనొచ్చు, లేదంటే మంచి ప్రోటీన్ చాట్ అని కూడా అనొచ్చు. ఎందుకంటే దీంట్లో మనం యూజ్ చేసేది అలాంటివి తెల్ల శనగలు, బఠానీ. మరి దీనికి కావాల్సింది ఇవే. ఇక్కడ నేను తెల్ల శనగలు తీసుకున్నా, మీరు ఉంటే కాబూలీ శనగలు, మామూలు లేదు నల్ల శనగలు ఏవైనా తీసుకోవచ్చు. శనగలు ఒక గ్లాసు, హాఫ్ గ్లాసు బఠానీ ముందు రోజే నానబెట్టుకొని మనము మార్నింగ్ చేయాలంటే ఇలా కుక్కర్లో నానిన బఠానీ శనగలను వేసుకోవాలి. మీరు ఫ్రెష్ బఠానీ వేసుకుంటే అవేం నానాల్సిన అవసరం లేదు. లేదు మీకు టైం ఎక్కువ లేదంటే వేడి నీళ్ళలో ఐదారు గంటలు నానిన తర్వాత ఇలా కుక్కర్లో వేసుకోవాలి. మనం ఒకటిన్నర గ్లాసు శనగలు బఠానీ వేసినాం, రెండు గ్లాసులు నీళ్లు పోసుకున్నాం. అయితే ఇక్కడ మీడియం సైజు ఆలుగడ్డను కూడా రెండు తీసుకొని అలా కట్ చేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసి మనం మీడియం ఫ్లేమ్లో మూడు నుంచి ఐదు విజిల్స్ పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు ప్రెషర్ పోయాక మీకు చూపిస్తున్నా. ఇంకా వాటర్ ఉంది, కానీ ఆ వాటర్ మనం వాడుకుంటాము. ఆలు పర్ఫెక్ట్గా ఉడికింది. ఇంకొంచెం శనగ ఇక్కడ బఠానీ ఉడకాలి. అందుకే వేడి మీదనే మనం అలా పప్పు గుత్తి లేదా గరిటెతో మెదిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కుక్కర్లో, అంటే అది పక్కకు పెట్టుకున్నాం. ఇప్పుడు మందంగా ఉన్న పెద్ద గిన్నెలో మూడు స్పూన్ల ఆయిల్, రెండు స్పూన్ల నెయ్యి వేసి ఆవాలు జీలకర్ర వేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తరుగు వేసి, ఇక్కడ నేను ముందు ఆవాలు మర్చిపోయా అందుకని మళ్ళీ వేసా. చిటికెడు పసుపు వేసి మనము ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అది క్లిప్ మిస్ అయింది, మీరు యాడ్ చేయండి. మనకు టమోటా తరిగి పెట్టుకున్న టమోటా కూడా వేసుకున్నాం. ఇక పౌడర్లు వచ్చి ఇవే: ఒక స్పూన్ ధనియాల పొడి, half teaspoon roasted jeera powder, half teaspoon home made garam masala, ఉప్పు, కారం, ఒక టూ టీ స్పూన్స్ తరుగు, కొత్తిమీర తరుగు వేసుకొని మనకు ఆ పౌడర్లు మాడకుండా ఉండడానికి ఆల్రెడీ మనం ఉడికించిన దాంట్లో ఉన్న వాటరే కొంచెం వేసుకున్నాం అంతే. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా ఉడికిన బఠానీ, శనగ, ఆలు, ఈ మిశ్రమాన్ని అంతా పోసి అంతా ఒకసారి కలిపి ఉప్పు కారం సరి చూసుకోవాలి. ఇక్కడ అవసరాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి, సాల్ట్ కానీ చిల్లీ పౌడర్ కానీ అంతే.
మళ్ళీ ఒక మీడియం ఫ్లేమ్లో ఐదు నుంచి ఆరు నిమిషాలు పెట్టుకుంటే ఈ పౌడర్లంతా బాగా బఠానీ చెన శనగలకి పట్టి మనకు పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుంది. చూడండి, టోటల్ మీద మనం పోసిన వాటరు ఎక్కడ మనం పక్కకు తీయలేదు, ఇది ఆ వాటర్తో కలిపి ఇలా తయారైంది. అంతే, సింపుల్ కదా. కేవలం మనము ప్రెషర్ కుక్కర్కి ఒక ఫైవ్ మినిట్స్, తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్, అంతే. ఫిఫ్టీన్ మినిట్స్లో home made chana chaat ready అయిపోయింది. ఇక దీంట్లో దీనిపైన పచ్చి ఉల్లిగడ్డ తరుగు, కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. ఇంకా టేస్టీగా ఉండాలి, టెంప్టింగ్ చేయాలి పిల్లలంటే కొంచెం బూందీ లేదా సేవ్ని చల్లి ఇస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.